యేసుక్రీస్తు నామం పేరట అందరూ కూడా ప్రైజ్ లార్డ్. అందరూ కూడా బాగున్నారు కదా. సరే, లైవ్ గురించి నేను మీ అందరితో కూడా ఒక విషయం మాట్లాడాలి నేను ఇలా వచ్చానమాట. ఏం లేదండి, మనం ప్రతిరోజు లైవ్ ఇస్తున్నాం కదా, అయితే చాలామంది కూడా అందులో జాయిన్ అవ్వట్లేదు. ఎందుకు అని అంటే చాలామంది అంటున్నారు మాకు తెలియట్లేదు, మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. సో దయచేసి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటి అంటే, Sam Ovens Sermons అనే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళండి. అక్కడ మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, దాని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అక్కడ ఆల్ అనేటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఎందుకంటే ఆల్ అనేటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసినప్పుడు ఏ వీడియో పెట్టినా, ఏ లైవ్ స్టార్ట్ అయినా మీకు టక్కన నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో మీరు అప్పుడు లైవ్ వస్తుంది లేదా వీడియో అప్లోడ్ చేశారని మీరు జాయిన్ అవ్వగలుగుతారు. సో దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ప్లస్ ప్రతిరోజు కూడా, I mean ఈరోజు లైవ్ పది గంటలకు రావాల్సినటువంటి లైవ్ నేను ఒక చిన్న ప్రాబ్లమ్ను బట్టి నేను ఇవ్వలేదు. అయితే రేపటి నుంచి టెన్కి, ఎగ్జాక్ట్గా టెన్కి లేదా టెన్ టెన్ ఆ టైం కల్లా మరి ఖచ్చితమైనటువంటి వాక్యమైనటువంటి లైవ్ ఎవ్రీ మార్నింగ్ ప్రతి ఉదయం కూడా స్టార్ట్ అవుతుంది. సో దయచేసి అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి, అందరూ కూడా బెల్ ఐకాన్ నొక్కండి. Praise Lord.